భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక స్వచ్ఛంద సంస్థ లేదా యువకుల బృందం తమ నియోజకవర్గ అభివృద్ధికి సామాన్యుల ఆలోచనలు, అభిప్రాయాలు మరియు సూచనలతో మేనిఫెస్టోను తయారు చేసింది. మన పెద్దాపురం గ్రూప్ వారు ప్రజా మేనిఫెస్టోని విడుదల చేశారు. పెద్దాపురం నియోజకవర్గ అభివృద్ధి గురించి మరియు ఇక్కడ ప్రధాన సమస్యల గురించి సాధారణ ప్రజల అభిప్రాయాలు, ఆలోచనలతో ఈ ప్రజా మేనిఫెస్టో తయారు చేశామని మన పెద్దాపురం గ్రూప్ సభ్యులు తెలియజేశారు. అలాగే ఈ మేనిఫెస్టోని నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థులకు అందిస్తామని గ్రూప్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జోషిల కృష్ణబాబు, ముస్తాఫ్, కేఎస్ఆర్కే చౌదరి, అప్పలకొండ, కోరుకొండ ప్రశాంత్, భుజంగరావు, అల్లాడ జగదీష్, నరేష్ పెద్దిరెడ్డి పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక స్వచ్ఛంద సంస్థ తన నియోజకవర్గానికి సంబంధించి ప్రధానమైన సమస్యలను, అలాగే నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి అనే అంశం మీద పెద్దాపురం ప్రజా మేనిఫెస్టో అనే ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేసిందండి. నాకు తెలుసుండి ఒక స్వచ్ఛంద సంస్థ ఒక మేనిఫెస్టోని విడుదల చేయడం ఇదే మొదటిసారి. అది పెద్దాపురం నియోజకవర్గంలో జరిగింది. ఈ మేనిఫెస్టో ఎందుకు రిలీజ్ చేసామంటే, యాక్చువల్గా రాజకీయ నాయకులు ఒక స్టేట్ మొత్తానికి మేనిఫెస్టోని విడుదల చేస్తారు, కానీ ఊరు ఊరు అభివృద్ధి చెందితేనే దేశం మొత్తం అభివృద్ధి చెందుతుంది, అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అలాంటిది ఒక నియోజకవర్గానికి ఎందుకు మేనిఫెస్టో లేదు అనే అంశంతో మాలో ఉన్న మాలో ప్రశ్నలు అనమాట అవన్నీ. ఆ మేనిఫెస్టో ఎందుకు నియోజకవర్గాల వారిగా విడుదల చేయట్లేదు అంటే మీ నియోజకవర్గం పెద్దాపురంలో ఏం అభివృద్ధి చేస్తారు అన్నది సింపుల్గా విడుదల చేస్తే ప్రజలకి ఎక్కువగా ఈజీగా అర్థం అవుతుంది. టోటల్ మేనిఫెస్టో రాష్ట్రానికి సంబంధించిన మేనిఫెస్టో చేయాలంటే వాళ్ళకి ప్రజలకు అర్థం కాదు. ఊరు ఊరికి మేనిఫెస్టో, నియోజకవర్గాలు బేస్గా మేనిఫెస్టో విడుదల చేస్తే ప్రజలకు అర్థం అర్థం అవుతుంది, వాళ్ళు ప్రశ్నిస్తారు. మేనిఫెస్టో అబ్బాయి నువ్వు మేనిఫెస్టో రిలీజ్ చేసావు కదా, దీంట్లో ఈ ఈ పాయింట్ ఎత్తావు కదా, ఎందుకు చేయలేదని ఎమ్మెల్యే అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రశ్నించగలిగే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే నియోజకవర్గాల మేనిఫెస్టో లేదు కాబట్టి అందుకే ఒక స్వచ్ఛంద సంస్థ ముందుకొచ్చి, మన పెద్దాపురం గ్రూప్ అనే స్వచ్ఛంద సంస్థ ముందుకొచ్చి ఈ మేనిఫెస్టో విడుదల చేసిందండి. ప్రముఖులు పెద్దాపురంలో ఉన్న కామన్ మ్యాన్స్ దగ్గరికి వెళ్ళి, స్వయంగా మేము వెళ్ళి కామన్ మ్యాన్స్ దగ్గర ప్రతి గ్రామం తిరిగాం. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతి గ్రామం తిరిగి ఆ గ్రామంలో ఉన్న ప్రధానమైన సమస్యలు తీసుకుని ఒక మేనిఫెస్టో తయారు చేసాం. పెద్దాపురం అభివృద్ధి ఏ విధంగా చేయాలి, పెద్దాపురం ప్రాంతంలో ఏ సోర్సెస్ ఉన్నాయి, నెక్స్ట్ అభివృద్ధి ఏ విధంగా జరగాలనే ప్రధానమైన అంశాలను ఇందులో క్రోడీకరించిన ప్రతి ఒక్కరూ మీడియా మిత్రులు, ముఖ్యంగా మీడియా మిత్రులు ఈ మేనిఫెస్టోను ఒకసారి చదివి ప్రజలకు తెలియజే చేయాలి. పెద్దాపురం నియోజకవర్గ ప్రజలకి మన పెద్దాపురంలో ఏమేమి సోర్సెస్ ఉన్నాయన్న అంశాన్ని పెద్దాపురం పాండవుల మెట్టను అభివృద్ధి చేయాలి, టూరిజం స్పాట్గా అభివృద్ధి జరగాలి, టూరిజం స్పాట్గా అభివృద్ధి చెందితేనే ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందుతుంది. పాండవుల మెట్టని అలాగే తొలి తిరుపతిని అభివృద్ధి చేయాలనే ప్రధానమైన అంశంతో ముందుకు వచ్చాం. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేయాలి. ఇక్కడ ప్రాంతంలో ఉన్న యువకులకి స్కిల్ డెవలప్మెంట్ మీద, స్కిల్స్ మీద చేయాలన్న ఉద్దేశంతో ఇంకో పాయింట్ తీసుకొచ్చాం. మూడో పాయింట్ అంటే ప్రతి ఎడ్యుకేషన్లో ప్రతి స్కూల్లోనే మాస్టర్ల కొరత చాలా దారుణంగా ఉంది, ఆ కొరతను తీర్చాలనేది ప్రధానమైన ఉద్దేశంతో తీసుకొచ్చాం. అలాగే ఫోర్త్ అంశం ఏంటంటే లోకల్ ఫుడ్. ఇక్కడ పెద్దాపురంలో అనేక ఫుడ్స్, పెద్దాపురం పాలకోవా కానివ్వండి, లేకపోతే ఆనూరు కొండపల్లి తేగ తేగ కానీ ఇవన్నీ ఫేమస్. వాటికి సంబంధించిన రైతులకు కానీ వాటి మ్యానుఫ్యాక్చరర్స్ కానీ సరైన సపోర్ట్ ఇచ్చి లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి వాటిని ఏ విధంగా తయారు చేయాలి, అలాగే మార్కెటింగ్ ఏ విధంగా చేయాలి అనే ప్రధానమైన అంశాలను తీసుకొచ్చి దీంట్లో క్రోడీకరించాం. ఈ మేనిఫెస్టోని ప్రతి ఒక్కరు పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు చదవాల్సిందిగా మన పెద్దాపురం గ్రూప్ తరఫున కోరుచున్నాం. Thank you, thank you all.